మంచి తల్లి, చాలా అమ్మమ్మ
అట్లా నుంచొని అటు మాట్లాడు.
అట్లా అట్లా నుంచొని మాట్లాడు.
అయ్యా తోటి రైతులకు, స్టేజ్ మీద ఉన్న స్టేజ్ మీద ఉన్న పెద్ద మనుషులకు పేర్లు అయితే తెలియదు నాకు.
మైక్ దగ్గరికి పెట్టు.
స్టేజ్ మీద ఉన్న పెద్ద మనుషులు అయితే పేర్లు అయితే తెలియదు కానీ అందరు పెద్ద మనుషులకు ధన్యవాదాలు. నా తోటి రైతులకు, నా నా సాటి రైతులకు, వచ్చిన వాళ్ళందరికీ, ఆఫీసర్లకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఏమైనా తప్పులుంటే క్షమించాలి. అయ్యా నేను నాకు మూడు ఎకరాల భూమి ఉన్నది, ఎక్కువ లేదు. నేను అచ్చా చౌ చౌదరపల్లి, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా. నేను ఎస్సీ ఎస్సీ ఫార్మర్ నేను. అయితే ఇప్పుడు నేను నాకు మూడు ఎకరాల పొలం ఉన్నది. మూడు ఎకరాల పొలంలో ఒక ఎకరా గార్డెన్ ఉంది, కడిల పందిరు ఉన్నది. ఆ కడిల పందిర్లా ఓ మూడు రకాలు నాలుగు రకాల కూరగాయలు పెడతా. కాకర బీర పైకి పోతుంది, కింద టమాటా, వంకాయ, మిర్చి, అది మూడు మూడు నాలుగు పంటలు పండించుకుంటా ఒక ఎకరాల. అదే తర్వాత తతిమ భూమిలో ఇప్పుడు మాకు ఇంకోటి హార్టికల్చర్ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు సహకరించినందుకు మాకు ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నారు. ఒకటి మా యాచారం రంగారెడ్డి ఇబ్రాహీంపట్నం జిల్లాలో మొత్తం కరువు ప్రాంతం మాది. మైలారం చెరువు నిండితేనే మాకు నీళ్లు, లేకపోతే నీళ్లు లేవు. ఇప్పుడు ఆపించు ముప్పావు ఇంచు నీళ్ళతోని వ్యవసాయాలు చేస్తున్నారు మా దగ్గర. ఇంకొకటి ఏంటంటే పెద్ద మనిషి కడుపు నిండా చేసుకొని ఒకటి మాకు నీళ్లు నీళ్ళు ఏడు వందలు ఎనిమిది వందల నీళ్ళు బోరేస్తేనే నీళ్ళు పడుతున్నాయి, లేకపోతే నీళ్లు లేవు. అది కరువు ప్రాంతం కింద. డ్రిప్ ఒకటి హార్టికల్చర్ హార్టికల్చర్ వాళ్ళు డ్రిప్ ఇస్తున్నారు, అగ్రికల్చర్ వాళ్ళు ఏమో పెసలు కందులు అవి వేయాలని బయట సేద్యానికి వాళ్ళు చెప్తున్నారు. అయినాక ఇప్పుడు మాకు అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు డ్రిప్పు ఏడు సంవత్సరాలు అయితే డ్రిప్ నడుస్తలేదు. అయ్యా జర పెద్ద మనసు చేసుకొని నువ్వు ఒకటి ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు పెట్టు, డ్రిప్ పెడితే డ్రిప్ ద్వారా వెళ్తాం. మా దగ్గ మా చౌదరిపల్లి లోపట చౌదరిపల్లి లోపట అయ్యా ఒక్క రోజుకు ఆరు డిసెంబర్లో కూరగాయలు హైదరాబాద్ వస్తున్నాయి ఒక్క రోజుకు. రైతులు నేను ఒక్కటి చెప్పినది కాదు, మా మా చైర్మన్ సాబ్ కోరెడ్డి సాబ్ ఉన్నాడు, ఆయన ఊరు మా ఊరు దగ్గర దగ్గర. అయితే అటువంటి అప్పుడు ఆయన ఎంత సహకరిస్తుడో మాకు అంత సహకరిస్తుండు ఆయన. ఒకటి మటుకు నువ్వు డ్రిప్ మటుకు తొందరగా ఇవ్వాలి, మల్చింగ్ ఒకటి ఇవ్వాలి. అచ్చా ఇంకొకటి నాయన నేను చెప్పి నేను అడిగేది నేను ఒక్కటి రైతుల గురించి అడుగుతున్నాను, నా ఒక్కరి గురించి కాదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులకు లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది. లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నందుకు మాకు మిషన్లు కావాలి. మిషన్లు అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు కాదు, బుల్డోజర్లు కాదు, ఏ కావు, చిన్న చిన్న పవర్ వీడాలు. చిన్న చిన్న పవర్ వీడాలు ఉంటే నేను ఒక పది జాలు కొట్టుకుంటా, నా భార్య కలుపు తీసుకుంటుంది.
తప్పకుండా వెంకటరమణయ్య, ఆ పైన చదువుకున్న పిల్లలకి చెప్పుర్రి, చూడండి పెద్ద మనిషి ఎంత విజ్ఞానంతో మీరందరూ మీరందరు కష్టపడి చదువుకున్నది ఆయన అనుభవంతో ఎంత అల్కగా చెప్పిండో నాకు అర్థమయ్యేటట్టు మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పిండు.
అయ్యా అయ్యా ఇంకొకటి చెప్తాను ఆయన.
సిటీ చుట్టుముట్టుతో కూరగాయలు వండియాలని చెప్పిండు. కూరగాయలు.